ఇట్లా అంటారు.
Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. ఈరోజు మార్నింగ్ లేవగానే అయితే మాకు ఒక ఛాలెంజింగ్ టాస్క్ లాగా అయితే ఈ కలువ పువ్వుల పాండ్ దగ్గర అయితే నిలబడి చూస్తూ ఉన్నాము. ఎన్ని రోజుల నుంచి ఆ కప్పని పట్టేయాలి అని చూస్తూ ఉన్నాము. అందుకనే మొన్న అంతా కూడా హెవీగా పెరిగిపోయిన ఆకులనంతా కూడా తుంచి వేసేసాము. మరి అక్కడక్కడైతే ఉన్నాయి. సో అంతా క్లీన్ చేసిన తర్వాత బాగా కనిపిస్తుంది అని చూస్తే అక్కడక్కడ కప్ప దాక్కుని అయితే ఉంది. మంచి ఎండ సమయంలో అయితే అవుట్ సైడ్ రాళ్ల మీద కూర్చుని ఉంటాయి కాబట్టి సో మార్నింగే ఈ టాస్క్ అయితే పెట్టుకున్నాం అనమాట. సో మీకు ఈ కప్పల వల్ల ఏమేం ప్రాబ్లం వస్తాయనేది అయితే చెప్తాను. సో ఫస్ట్ అయితే మా అన్నయ్య టాస్క్ కంప్లీట్ చేయడానికైతే ఇలా ఆ వాటర్ దగ్గర వెళ్ళి నిల్చుని పట్టుకున్నాడు అనమాట. ఫస్ట్ అయితే దొరకలేదు. సో నెక్స్ట్ మంచిగా చూసి కొంచెం ఓపిక ఎక్కువగానే ఉండాలి. సో ఎలాగో అలాగా ఒక జగ్ తీసుకుని పట్టుకున్నారనమాట. సో ఇప్పుడు కూడా సౌండ్ వినిపిస్తుంది కదా, ఈ విధంగా మరి ఇంకొక కప్పు అయితే వచ్చింది, వాటిల్ని కూడా పట్టుకోవాలి. సో ఇంకొక పాండ్లో ఇంకొకటి ఆ నీళ్ళల్లో తెలియకుండానే అవి నీళ్ళల్లోనే ఉంటాయి కాబట్టి సో మంచిగా ఆ నీళ్ళు సౌండ్ చేసేటప్పుడు పోయి పాట్లో అయితే కూర్చొని ఉంది. సో ఇది వేరే కప్ప అనమాట. వాటర్లోనే ఇది కొంచెం ఫుల్గా వాటర్ కప్పలాగా ఇంకొంచెం పెద్దగా అయితే ఉంది. సో వీటిల్ని కూడా ఓపికతో ఇలా జగ్ సహాయంతో పట్టుకున్నాము. సో పట్టుకున్న తర్వాత అయితే ఇంకొక జగ్లో అంటే పెద్ద బకెట్లో ఇలా తీసుకుని వెళ్ళైతే మేము జాగ్రత్తగా, అంటే ఈ ప్లేస్ అనేది ఇక్కడ కాకుండా కొంచెం దూరంలో వెళ్ళి వేరే ఖాళీ స్థలాలు ఉంటాయి కదా, మొక్కలు అలాంటి ప్లేస్లో పారేసినట్లయితే మీకు మరీ తిరిగి రావు. బట్ ఆ టాస్క్ని కంప్లీట్ చేయటానికే 2-3 కప్పలను అయితే పట్టుకుంటూ ఉన్నాము. ఇప్పుడు పట్టుకున్నదైతే తప్పించుకుని వెళ్ళిపోయింది. సో మరి వచ్చినప్పుడు చూడాలి. సో ఆ కప్పనైతే మా అన్న ముందు పట్టుకున్నదైతే దూరం తీసుకుని వెళ్ళి పారేసి వచ్చారనమాట. సో విసిరేశారు, చూడాలి మళ్ళీ వస్తుందో లేదో అనేది. సో ఇప్పుడైతే వెనకాల వింటూ ఉన్నారు కదా, మరీ వచ్చేసింది. సో తెలీదు ఎలా వస్తూ ఉన్నాయో. నీళ్లు ఇలా ఎక్కడైనా ఉన్న ప్లేస్లో మీరు టబ్బుల్లో పెంచుకున్నట్లయితే ఏమీ ప్రాబ్లం లేదు. కానీ ఈ సిమెంట్ పాట్స్ ఉంటాయి కదా, సిమెంట్ వాటిల్లో కింద నేలలో కనుక ఇలా చేసినట్లయితే ఈ కప్పల ప్రాబ్లం అయితే ఉండే ఉంటుంది. అయినంత వరకు ఫిషెస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో మేమైతే ఫస్ట్ వదిలేసాము, ఏమీ చెయ్యవు అనేసి అయితే. బట్ ఏమైందంటే రాను రాను ఫిషెస్ అనేది బాగా గుబురాగా హెవీగా, అంటే హెవీగా ఉండాలి ఫిషెస్ ఇలా చేయి పెట్టగానే మంచిగా హెవీగా పారాడుతూ ఉంటే మంచిగా ఉంటాయని చూసినట్లయితే ఇవి రాను రాను తక్కువగా అయిపోయి తినేస్తూ ఉన్నాయన్నమాట. ఈ కప్ప స్పెషాలిటీ ఏంటంటే ఈ కప్ప కంటే కూడా అంటే ఫిషెస్ చాలా పెద్దగా ఉంటే తినవంట, బట్ చాలా చిన్నగా నోరుకి దొరికే విధంగా చాలా చిన్న చిన్నవి ఇప్పుడే పుట్టి ఉంటాయి కదా, అలాంటి వాటిల్ని కొంచెం మీడియం సైజ్ ఉన్న వాటిల్ని సో తింటూ ఉన్నాయి. సో అందుకనే ఇవి ఉంటే డేంజర్ అని చెప్పేసి ఇంకేమీ ఉండవు. బట్ ఈ ఫిషెస్ అనేవి తక్కువగా అయిపోతాయి కాబట్టి తీసుకుని వెళ్ళి అవుట్ సైడ్ విసిరేసి వచ్చామన్నమాట. ఫస్ట్ అయితే వదిలేసామన్నమాట. ఈ వర్షాకాలానికి అలా కప్పలు కంపల్సరీగా వస్తూ వెళ్ళిపోతూ ఉంటాయి కొన్ని డేస్ ఉండి. బట్ ఇవేంటంటే రాను రాను ఫిషెస్ పాండ్ తక్కువగా, అంటే పాండ్లో ఫిషెస్ అనేవి కౌంట్ తక్కువగా అవుతూ ఉంది కాబట్టి ఇంకా వీటి పనే. సో 2-3 ఉన్నాయి కాబట్టి అవి కంపల్సరీగా ఒక పాండ్లో 2 లేదంటే అక్కడక్కడ జంప్ అయ్యి ఇవి వర్క్ అనేది అయితే వాటి పని అవి చేస్తూ ఉన్నాయి. సో అందుకనే ఇంకా ఉంటే మాత్రం పాపం ఫిషెస్కి కూడా ప్రాబ్లం అవుతుందని తీసి ఇలా విసిరేసాము. సో మీ ఇంట్లో కూడా అలా పడి ఉంటే కేర్లెస్ అయితే నెగ్లెక్ట్ చేయకండి, అయినంత పట్టుకుని పారేయండి. సో కొంచెం దూరం వెళ్ళి పారేసినట్లయితే మీకు కూడా అవి తిరిగి వచ్చే ఛాన్స్ ఉండవు. మాకేంటంటే ఇక్కడెక్కడే కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది కాబట్టి మరీ తిరిగి వస్తూ ఉన్నాయి. సో మేమైతే పట్టు వదలకుండా అప్పుడప్పుడు విసిరేసి వస్తూనే ఉన్నాము. సో ఇంకా ఆ కప్ప ఉండేంత వరకు ఫిషెస్ అయితే పైన అంత కనిపించకుండా లోపలనే తిరుగుతూ ఉన్నాయన్నమాట. తర్వాత అవి తీసుకుని వెళ్ళి తీసేసాం కాబట్టి కప్పని. సో ఇప్పుడు ఫిష్ ఫుడ్ వేస్తే భయం లేకుండా హ్యాపీగా తిరుగుతూ ఉన్నాయి. సో కొంచెం వాటికి కూడా భయం ఉంటుంది కాబట్టి మీరు కప్ప ఉన్నప్పుడు కప్పలు ఫిష్ ఫుడ్ వేసి చూడండి, అంత ధైర్యంగా తిరగవన్నమాట. అదే తీసేసిన తర్వాత ఫ్రీడమ్గా తిరుగుతాయి. సో అలా గమనించవచ్చు. సో మీ ఇంట్లో కూడా కప్ప ఉంటే తీసేయండి. చూసారు కదా, ఏ మొక్కలు పెంచినా ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉంటుంది. అలా అని మొక్కల్ని తీసివేయటం వల్ల ఇంకా వాటిల్ని తీసేస్తే రాదు అనే అపోహ అయితే వద్దు, ఎందుకంటే అన్నీ ఉండాలి. సో మొక్కలు పెంచే హ్యాపీనెస్, ఓపిక మనకుంటే ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా వాటిల్ని తీసేస్తే మరీ మీకు హ్యాపీనెస్ అనేది కంటిన్యూస్ అవుతుందన్నమాట. ప్రాబ్లమ్స్ అనేవి అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. బట్ మీకు ఎప్పుడైతే వాటి పువ్వుల్ని చూస్తారో వీటిని అంతా కూడా మర్చిపోతారు. చూసారు కదా, అందం ఆనందం కోసం ఎలాంటి ఛాలెంజెస్, టాస్క్స్ వస్తూ ఉంటాయనేది. సో ఈరోజు అయితే కంప్లీట్ చేశాము. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటూ ఉన్నాను. Thank you for watching. Happy gardening.